Moving on, Kadiyam Srihari versus Rajaiah. Station Ghanpur నియోజకవర్గంలో ఏం జరుగుతోంది? ఈ పొలిటికల్ టెన్షన్ ఎందుకు? దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లో పొలిటికల్ హీట్ కంటిన్యూ అవుతోంది. మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్యను హనుమకొండలో హౌస్ అరెస్ట్ చేశారు సుబేదారి పోలీసులు. రాజయ్య పాదయాత్ర నేపథ్యంలో హౌస్ అరెస్ట్ చేశారు. రఘునాథపల్లి మండలం కుర్చపల్లి నుంచి ఇవాల్టి పాదయాత్ర ప్రారంభం కాబోతోంది. ఈ క్రమంలో బీఆర్ఎస్ కార్యకర్తలు, రాజయ్య అనుచరులు స్టేషన్ ఘన్పూర్కు పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు. నిన్నటి రాజయ్య వ్యాఖ్యలపై కాంగ్రెస్ కార్యకర్తలు, కడియం శ్రీహరి అనుచరులు భగ్గుమంటున్నారు. ఆయన స్టేషన్ ఘన్పూర్కు వస్తే అడ్డుకుంటామని హెచ్చరించారు. రాజయ్య ఏమంటున్నారు? మా సీనియర్ కరస్పాండెంట్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
స్టేషన్ ఘనపూర్లో రాజకీయ ప్రకంపనలు రాజుకుంటున్నాయి. తాజాగా మాజీ ఉప ముఖ్యమంత్రి రాజయ్య చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఆయనను అడ్డుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు స్టేషన్ ఘనపూర్లో భారీ ఎత్తున పోలీసులు మోహరించారు. మరోవైపు రాజయ్యను తన ఇంట్లో పోలీసులు గృహ నిర్బంధం చేశారు. ప్రస్తుతం రాజయ్య మనతో ఉన్నారు. రాజయ్య గారు, అసలు ఏం జరుగుతుంది స్టేషన్ ఘనపూర్లో? ఎందుకు ఇంత హైటెన్షన్ రాజుకుంటుంది?
అప్రజాస్వామిక కార్యక్రమాలకు పరాకాష్ఠకు చేరింది. గతంలో కడియం శ్రీహరి మార్క్ ఏదైతే ఉందో, నిరంకుశ పాలన, కల్నాయకు అనే ఎన్కౌంటర్ల స్పెషలిస్టు, ఇట్లాంటి అన్ని పేర్లు ఉండే. ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిండో 10 ఏళ్ళు జర్ర నిమ్మలంగా ఉండే, నివురు కప్పిన నిప్పులు ఎక్కువ ఉండే అనుకోరాదు. అట్లా మళ్ళీ ఇళ్ళకి రాగానే కథం, మళ్ళీ దానికి తోడు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎమర్జెన్సీ పాలన మళ్ళా ఎట్లా ఉన్నదో, నేను కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఎమర్జెన్సీ పాలన తీసుకొచ్చినట్టు ఒక 6 కిలోల బియ్యం ఇచ్చేదానికి 60 మంది పోలీసులను తీసుకో పరిస్థితి కడియం శ్రీహరిది.
గత 2 రోజుల నుంచి మీ మాటల్లో హీట్ పెంచారు. అసలు ఏంటి, అసలు ఏం జరుగుతుంది? మాటలు రాజీనామా చేయాలి, లేదంటే స్పీకర్కు లేఖ సమర్పించాలని డిమాండ్ చేస్తూ మీరు ఎంట్రుక కూడా పీకలారని మీరు అంటే ఒక హీట్ కామెంట్స్ మీద ఏం జరుగుతుంది అసలు?
అంటే విషయం ఏంటంటే 10 మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి పిలుచుకొని మాట్లాడే క్రమంలో అందరు పోతారు, ఈయన పోడు. అది ఎటున్నట్టు నువ్వు అయిపోయింది. 8 మంది రిటర్న్గా స్పీకర్ గారికి వాళ్ళకున్న పొజిషన్ బట్టో, ఒత్తిళ్లను బట్టో, రేవంత్ రెడ్డి చెప్పిన మాటను బట్టో ఇంకా మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం, పనుల కోసం పోయినా ఆయన చెప్పిండు, వీళ్ళు చెప్పిండు. కనీసం నువ్వు మేమందరము నిన్ను నమ్మి బీఆర్ఎస్ పార్టీ నుండి కార్యకర్తలు రక్తాన్ని చెమట చేసుకొని మా కేసీఆర్ గారు ఇచ్చిన మేనిఫెస్టో పెట్టి పార్టీ ఫండ్తో నేను గెలిపించిన, నీ సొంత పైసలు కాదు, పార్టీ ఫండ్తో నేను గెలిపిస్తే నువ్వు ప్రజాస్వామ్యంలో పో, కానీ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయాలి, సంక్రమించిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా పోతే నీ ఊసెత్తావు, నీ జోలికి రాం. కానీ నువ్వు ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా కొనసాగినంత కాలం నీ వెంట పడుతూనే ఉంటాం. నువ్వెన్ని రకాలుగా నన్ను బాధ పెట్టినా, హింసించినా దాని గురించి పట్టించుకునే పరిస్థితి లేదు.
స్టేషన్ ఘనపూర్లో మీరు వస్తే మిమ్మల్ని అడ్డుకుంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అదేవిధంగా కడియం శ్రీహరి వర్గీయులు చెప్తున్నారు. సో వారికి ఏం చెప్తారు? అక్కడ ఒక హైటెన్షన్ వాతావరణం ఉంది, పోలీసులు కూడా పెద్ద ఎత్తున మోహరించినారు. అక్కడ కార్యకర్తలకు కావచ్చు, ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్తారు?
కాంగ్రెస్ వాళ్లకు గోవర్ధనగిరి, కోమల్ల, అయ్యూరుగూడెం, కుర్చపల్లికి సాగునీరు అవసరం లేదా? సగం పనులు చేసి ప్రారంభం చేయడం ఎక్కడన్నా ఉంటుందా? అసలు టేలెండ్కి వరకు నీళ్లు తీసుకుపోతేనే రైతులు సంతోషంగా ఉండే పరిస్థితి కోసం మనం అక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ నన్ను అడ్డుకోవాలనే వాళ్ళు కడియం శ్రీ అనుచరులు, అది కడియం కాంగ్రెస్కి సంబంధించిందే. ఇందిరా కాంగ్రెస్ అస్సలు సిసలైన కాంగ్రెస్ వాళ్ళందరూ ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నారు. ఆయన మీద విశ్వాసం ఉన్న లేదు. ఆయన రాజీనామా చేసిన తెల్లారి ఆయన కూడా ఒక్కరు ఉండరు, ఇది గ్యారంటీ. ఎన్ని అడ్డంకులు పట్టినా కూడా రైతులకు సాగునీరు అందించే వరకు, యూరియా అందించే వరకు, కడియం శ్రీహరి రాజీనామా చేసే వరకు ఆయనను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. తిట్టే హక్కు గణపురం నియోజకవర్గ బీఆర్ఎస్ శ్రేణులకు ఉన్నది, వారి నాయకుడిగా నాకున్నది. తప్పకుండా రాజీనామా చేసే వరకు ఎన్ని ఒత్తిళ్ళైనా తీసుకొస్తాం, దేనికైనా వెనకాడే ప్రసక్తే లేదు.
సో ఇది కడియం శ్రీహరి రాజీనామా చేసేంత వరకు ఎంతకైనా తగ్గేదేలే అని రాజయ్య అంటున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్ద TV9 Warangal.